కొత్తది ఏంటో తెలుసు ఇప్పుడు? He is having gratitude. ఇంత వ్రాత్ నుంచి, ఇంత ఉగ్రత నుండి, ఇంత నరకము నుండి, ఇంత అపవిత్రత నుండి, ఇంత ప్రధాన పాపిగా ఉన్నటువంటి వ్యక్తి నుండి ఇప్పుడు ఏమంటున్నాడో తెలుసు ఈయన? ఇంతకుముందు ఎవరంట? దూషకుడు, హింసకుడు, హానికరుడు, అవిశ్వాసి, పాపి, ప్రధాన పాపి. ఇప్పుడేమో faithful కదా, నమ్మకమైన వాడు. రిలై అవ్వచ్చు మాట ఆయన మీద ఇప్పుడు ఎవరైనా. అదే మనల్ని చూసిన వాళ్ళు ఏమనుకోవాలి తెలుసా? అరే వీడు ప్రభుని తెలుసుకున్నాడు రా, వీడి మీద మనము నమ్మకం ఉంచొచ్చు ఈ వ్యక్తి మీద. కదా. అందుకని ఇప్పుడు ఏమంటున్నాడు అని అంటే, నమ్మకమైన వాడిగా నన్ను చేసే ప్రభువా నువ్వు, నీకు.